భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శనం చేసుకున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు, సీతారాం నాయక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా భద్రాచలం రాముల వారిని తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు దర్శించుకుని తీర్థప్రసాదాలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భద్రాచల భూములు ఆంధ్రప్రదేశ్ లో ఉండడం, ఈవోపై దాడి తదితర అంశాలు అన్ని తన దృష్టికి వచ్చాయని, ఆ దాడి అంశంపై మొదటిగా స్పందించిన తననేనని, తప్పనిసరిగా తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు.
तानि कर्माणि प्रथमान्यासन् यत्र पूर्वे नास्याः सन्ति देवाः अस्य सम्भूतः पृथिव्येरिताश्च विश्वकर्म हस्तमवर्ततानि तस्य त्वष्टा व्यधद्रूपमेति तत्पुरुषस्य विष्णुराजानमब्रवीत् वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसः परस्तात् तमेवं विद्वानमृते भवति नान्यः पन्था विद्यते जनाय प्रजापतिश्चरति सर्वे अन्तः अजायमानो बहुधा दिनादिते तस्य धीराः परिजायन्ति योनिं परीचीनां पदमिच्छन्ति रेतसः यो देवेभ्य आतपति यो देवाः पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः नमो रुचाय ब्राह्मणे इदं ब्राह्मं जनयन्तः देवा अथोपब्रुवन् यस्वैवं ब्राह्मणो विद्यात् तस्य देवा अधनवते तिष्ठते लक्ष्मीश्च वस्युः अहोरात्रे वाग्ने नक्षत्राणि रूपम् अश्विनौ जातम् विश्वं मनुषाणाम् अमुं मनुषाणां सर्वं मनुषाणां तच्छंयोरावृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये हरिः स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जगातु भेषजं तन्नो अस्तु द्विपदे पञ्चवित्तये।
భద్రాద్రి రాముడి దగ్గర ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ ఎంపీ గారు సీతారాం నాయక్ గారు, మరియు ఇతర మా నాయకులతోని దర్శనం చేయడం జరిగింది. భద్రాద్రి రాముడి ఒక ప్రసిద్ధి అందరికీ తెలిసిందే. దక్షిణ రాముడిగా, దక్షిణ అయోధ్యగా పేరు వేసినటువంటి ఒక భద్రాద్రికి గతంలో కిషన్ రెడ్డి గారు కల్చరల్ మినిస్టర్ ఉన్నప్పుడు 98 కోట్లు ఈ యొక్క ప్రాంతాన్ని, ఈ యొక్క అభివృద్ధి చేయడానికి, ఈ యొక్క గుడిని ఆలయాన్ని చేయడానికి వారు ఇచ్చారు. అప్పుడు దాంట్లో 42 కోట్లు, 48 కోట్లు ఇప్పటికే రిలీజ్ అయింది. మిగతావి డిపిఆర్ వచ్చిన తర్వాత మిగతావి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది రామాయణ సర్క్యూట్లో పెట్టాలని చెప్పేసి భద్రాద్రి ఒక అర్చకులు ఒక ఈరోజు నన్ను కోరడం జరిగింది. తప్పకుండా ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి నేను నా సొంత ప్రయత్నం చేస్తాను, నా పార్టీ తరఫున ప్రయత్నం చేస్తాను. కల్చరల్ మినిస్టర్ దీనికి ఇన్ఛార్జ్ ఉంటారు, వారిని కూడా అడుగుతాను. ఎందుకంటే ఈ యొక్క ప్రఖ్యాతి చెందినటువంటి యొక్క మహిమ చెందినటువంటి యొక్క భద్రాద్రి రాముడి యొక్క దేవాలయం మనందరికీ కూడా ప్రతిష్టకరమైనది.
ॐ शान्ति शान्ति शान्तिः।
అయితే ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ రాముడి యొక్క సందర్భంగా, రామనవమి సందర్భంగా కానీ ఇంకేదైనా సందర్భంగా కానీ వారు మన ఒక దేవాలయాల్ని వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఎప్పుడు కూడా గౌరవించాలి.
सहनाभवतु सहनो भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। सहस्रशीर्षं देवं विश्वाक्षं विश्वशम्भुवं विश्वनारायणं देवमक्षरं परमं प्रभुं वैश्वनः परमं गुह्यं विश्वन्नारायणगुं हरिं विश्वमेवेदं पुरुषस्तद्विष्णूपजीवति सर्वं विश्वस्यात्मेश्वरमो शाश्वतकोशमच्युतं नारायणं महाज्ञेयं विश्वात्मानं परायणं नारायणपरो ज्योतिरात्मा नारायणपरः नारायणपरं ब्रह्म तस्मन्नारायणपरः यस्य किञ्चिद्जगद्विश्वं विश्वदेवेभ्यो अन्तर्बहिश्च तत्सर्वं व्याप्य नारायणस्थितः अनन्तमव्ययं విమోసముద్రేంద్రం విశ్వశంభువం పద్మకోశప్రవేశాచర్మహృదయస్యాప్యథోముఖం సోపిత్యాదిరిత్యాञ्जुనాభ్యాముపతిష్టతి హృదయం దక్షిణాదివ్యాం విశ్వస్యాయతనం మహత్ సందదనాయతనాయత్వమం తస్యాగోళమంగభం తస్యాంతేషు శరదీషు పద్మం సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాపద్మవిశ్వాక్షరవిశ్వతోముఖः సోప్రయోద్వైభవం యత్రన్నాహారమిదభవి సంతావయతి దేవనాపాయముత్తమం తస్య మధ్యే పుండరికా అనిల్యోర్వాం వ్యవస్థితः నైలసో ఋతమశ్రద్ధా విద్యుద్వేషే యథాస్వర శ్రీవారశోకవత్తపది గీతాప్రాప్యాం అనుపమా తస్యాస్య ఛాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితः సబ్రహ్మాదిర్వక్తేంద్రసోక్షరः పరమస్వరాట్ అర్ధమో సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమః.
ఇక్కడ కావాల్సినటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ తెలుస్తున్నటువంటి యొక్క సాంప్రదాయ పద్ధతిలో కూడా చాలాసార్లు విభిన్నంగా వారు ప్రవర్తించారు. దీన్ని తీవ్రంగా మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాము. అటువంటి ఒక ఈ రెండు ప్రభుత్వాలు కూడా రాముడి యొక్క దేవాలయాన్ని వాటి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి యొక్క దీన్ని వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ వాళ్ళు కూడా ఇక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము కోరుతూ, మరి ఈ మధ్య కాలంలో హిందూ దేవాలయాలపైన హిందూ సంస్థలపైన చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఒక హైదరాబాద్లో ముత్యాలమ్మ గుడి కానివ్వండి, అదేవిధంగా మా పెద్దమ్మ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం మొన్న రీసెంట్గా జరిగిన పెద్దమ్మ గుడి దగ్గర కూడా జరిగినటువంటి ఒక మనము అన్యాయాన్ని చూసాం. మనం ప్రభుత్వం కేవలము ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసము హిందూ దేవాలయాలపైన, హిందూ సంస్థలపైన దాడులు జరిగితే దాని మీద మాట్లాడేటువంటి భయం, వాళ్ళ ధైర్యం కూడా చేయట్లేదు. ఇది మంచి పద్ధతి కాదు. రెండో విషయం వచ్చేవరకు ఖమ్మంలో ఉన్నటువంటి ఒక ఏదైతే టీటీడీ భూములు ఏది ఉన్నాయో దాన్ని కూడా అన్య మతస్థులకు ఇచ్చేసి దాంట్లో మార్కెట్ యార్డ్ నిర్మాణం చేయడం ఇవన్నీ కూడా చేశారు. అదేవిధంగా పురుషోత్తపట్నం ఏది ఉందో అవన్నీ ఈరోజు దేవాలయాల భూములు ఇతర మతస్థులకు ఇవ్వడం కానీ, ఇతర ఒక వాణిజ్య కార్యక్రమం వేయడం కానీ ఇది కూడా మేము ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి జరుగుతూ వెంటనే ప్రభుత్వం కూడా దాన్ని చర్య తీసుకొని మళ్ళీ దేవాలయ భూములు దేవాలయానికి ఇచ్చేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతాం.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తత్ప్రచోదయాత్.
సార్, రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోవడంలో రాజకీయాలు జరిగాయి, అందుకని నాకు వచ్చి పోస్ట్ పోయిందని చెప్పి.
విష్ణోర్ముఖం వీక్ష్య విష్ణవో యజ్ఞపార్థివానమేదాగుంసి యో అశ్వధాక్షత్రాయ విష్ణుర్మనుతే జగత్యన్ శివాదో అస్య వేదయోజనాః పురుషితుమో విజనురాజతः.
రాజకీయ పార్టీలు రాజకీయాలు జరిగిపోతే ఏం జరుగుతాయి? ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం చరిత్రను మర్చిపోవద్దు. అవన్నీ ఎట్లా పోయినాయి, ఏ ఒక యాక్ట్లో పోయినాయి, ఏ ప్రభుత్వాలు పోయినాయి.